హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for subscribing. Please keep on subscribing for lihka Maya channel for some more days అండి. సో ఇందాక మీకు వీడియోలో చూపించాను కదా, ఇక్కడ అన్ని బోట్లన్నీ కూడా ఇక్కడ అదే పడవలు, మత్స్యకారులకు సంబంధించిన పడవలు అన్నీ ఇక్కడ ఉంటా ఉంటాయి.
అమ్మాయి చూడండి దాంట్లో ఆడమ్మాయి చూడు ఎంత అయినా కూర్చుంది, మీరు కూర్చోలేకపోతున్నారు, మనం ఊగుతున్నారు దాంట్లో. ఎంత లోడ్ వేసుకుని వస్తున్నారు చూడు వాళ్ళు. బెల్లం సార్ ఆవిడ ధైర్యం కూర్చుని ఎంత లోడ్ వేసుకుని నేనేంటి మొత్తం ఆయన తిరిగి కొట్టినట్టు కూడా దిగు.
ఏయ్ హాయ్.
కొన్ని గుర్తుపట్టి లాగా కూర్చోలేదు, చొక్కా లాగా.
ఇక్కడ గోదావరిలో ఏంటంటే కొల్లేటి ప్రాంతాలతో చాలామందికి, అంటే అందరికీ అని నేను చెప్పను కానీ కానీ చాలామందికి ఏమవుతాయి అంటే ఇప్పుడు కుర్రోళ్ళకి బళ్ళు ఎలా ఉంటాయో అలా మత్స్యకారులు అందరికీ ఇవి చిన్న చిన్న మినీ బోట్స్ అలా ఉంటాయి అన్నమాట. సో మనకు కొంచెం పరిచయం ఉన్నా సరే మనం ఒకవేళ పరిస్థితిలో ఏదన్నా ఒకళ్ళ బోటు వాడుకోవాలన్నా వాడచ్చు, కానీ దానికి రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో దీనికి కూడా అలాగే ఉంటాయి అన్నమాట. చూసారా ఎన్ని బోట్స్ ఉన్నాయో? అదిగోండి, ఏదో బోట్స్ ఈవెంట్ లాగా ఉంది ఇక్కడ అంతా చూస్తాకి. ఓకేనా, అవన్నీ కూడా ఒక ఈవెంట్ లాగే ఉంది చెప్పాలంటే. ఎవరు బోట్ వాళ్ళు శుభ్రం చేసుకోవడం, ఏదైనా రిపేర్స్ ఉంటే చేసుకోవడం అలా చేసుకుంటారు. మీరు కనిపించే అన్నీ కూడా బోట్సే. ఓకే, ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏదో అనుకుంటున్నారు కానీ మీరు, పూర్వం ఇదే బోట్ అనమాట. ఇది ఏంటో తెలుసా? అరటి, ఇదే ఇది అరటి బొంది అంటున్నాను. ఇది ఏంటి, మన తాడి చెట్టు ఉంటుంది కదా, తాడి చెట్టు బొంద అనమాట ఇది. ఆ బొందతో తయారు చేసేవారు అనమాట. ఇప్పుడు తర్వాత ఫైబరు, తర్వాత చేసి ఇవి చాలా వచ్చేసినాయి సో అలా please subscribe to lihka Maya channel and support. ఇక్కడ అన్ని లైవ్ ఫిష్ పట్టేసి రెడీగా ఉంటాయి అన్నమాట. అదేమో వెయిట్ చెక్ చేయడానికి. నేను అన్నింటిలోనే చేపలు ఉన్నట్టుకుంటే
అందరూ
నత్తలు నత్తలు నత్తగుల్ల. ఇదిగోండి ఇక్కడ ఇక్కడే ఎండ చేపలని కాదు కానీ మామూలు చేపలని ఎండబెడతారు చూడండి అవన్నీ ఇక్కడే. ఇవేమో పెద్ద పెద్ద బోట్లు అనమాట. సింగిల్గా వెళ్ళే బోట్లకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఉంటుంది కదా. అది కూడా ఏంటి బాల్ పట్టిదేనా?
అయ్యే చేపలు వీళ్ళు చేపలు తోలుతారు లోన లోన చెరువులు ఉంటాయి.
ఇదంతా మార్కెట్ లాగా
కంపెనీ ఇది చేపల కంపెనీ. ఇక్కడ కొంటారు చేపలు,
వీళ్ళు అంటే వీళ్ళు వేసుకొచ్చి వీళ్ళు కొని సెట్ చేస్తారు.
కొని బయటికి ఎక్స్పోర్ట్ చేస్తారు.
మరి ఇప్పుడు ఎవరు లేరేంటి అసలు?
ఉండరు పొద్దున్నే ఏటకాళ్ళు వచ్చి టైంలో ఉంటారు.
ఎంత లైఫ్ ఫిషే.
అవన్నీ చేపలే వాళ్ళ కంపెనీ వాళ్ళు డబ్బాలో పట్టేస్తారు బయట.
ఆ పెద్ద పడవలు కూడా తెస్తారా?
ఏ
బో ఈ చా ఆ పడవ చాలా పెద్దగా ఉంది.
అవన్నీ ఒకటే.
అదే
ఏ చేపలు వేసి వెళ్తారు అట్లా. అది అయిపోయినట్టు సర్వీస్.
ఇదిగోండి ఫైబర్ బోట్స్ ఇవి అవి ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి, చూద్దాం. జనరేటర్లతోటి. ఇదిగోండి చూడండి మోటార్. మీకు మత్స్యకారుల వీడియోల్లో చాలా వీడియోలు కనపడుతూ ఉంటాయి. సింపుల్ మోటార్ ఇది, కానీ మనిషిని బతికించేదైనా ఇది ఏం చేసినా ఇదే అనమాట. ఇదిగోండి కొంగలు, న్యాచురల్ బర్డ్స్ అన్నీ కూడా ఇక్కడే. ఏదో బండి వస్తున్నట్టుంది, వెళ్ళాడంటవా?
బోటు
ఫైనల్గా ఇలా.
పాట పడుతుంది. సెంటర్లో దిగిపోతారు ఉన్నట్టుండి ఓపెన్
ఉమ్. <laughs>
కాపాడు కూడా కాపాడు. ఏడున్నావురా? అది.
ఉమ్.